Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక ఇందుమతి జీవన గురించి అసలు నిజం తెలుసుకోబోతున్నారు ఆదిత్య వాళ్ళ నాన్న. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జీవన అయితే చైతన్య ఇచ్చిన షాక్కి ఈ ఇంట్లో నేను ఉండను, ఇక నన్ను ఇంత మోసం చేస్తాడా ఈ చైతన్య అని ఇక ఇందుమతికి ఫోన్ చేసి వెంటనే ఒక ప్లేస్ దగ్గరికి రా పెద్దమ్మ అని ఇక చెప్తూ ఉంటుంది జీవన అయితే. ఇక అదే విధంగా ఇక ఆ ఇందుమతి అయితే జీవన చెప్పిన ప్లేస్ దగ్గరికి వచ్చి ఇక ఏమైంది జీవన, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని ఇక అన్ని విషయాలు జీవన ద్వారా తెలుసుకుంటుంది ఇందుమతి అయితే. నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు పెద్దమ్మ చైతన్య, వాళ్ళ అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణం నేనే అని ఇలా నన్ను ట్రాప్ చేసి లవ్లోకి దించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు. ఆ ఇంట్లో నన్ను ఇలా ఖైదీలో ఉంచినట్టు ఇక జైలు కంటే హీనంగా ఆ ఇంట్లో నన్ను ఇలా చైతన్య చూస్తున్నాడు అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా తన పెద్దమ్మ ఇందుమతికి చెప్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే అవునా, ఆ చైతన్యగాడు ఇంత పని చేశాడా, నేను ముందే వద్దు ఆ పెళ్ళి అని చెప్పాను, అయినా కూడా నా కోసం చైతన్య చచ్చిపోతాడు, ఇక నేను చైతన్యనే పెళ్లి చేసుకుంటానని చెప్తే వినకుండా చేసుకున్నావు కదా, ఇక అనుభవించు అని ఇక ఇందుమతి అయితే అంటూ ఉంటుంది జీవనతో. ఇక లేదు పెద్దమ్మ, ఈ తాళిని తీసేసి నేను ఇక మన ఇంటికి వచ్చేస్తాను, ఎలాగైనా మన ఇంట్లో వాళ్ళని నువ్వే ఒప్పించాలి, నా మీద చాలా కోపంగా ఉన్నారు కదా, ఇప్పుడు నేను నేరుగా మన ఇంటికి వస్తే నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారని ముందుగానే ఊహించుకొని నీ ద్వారా ఇక ఏమైనా విషయాలు తెలుసుకోవడానికి ఇక ఫోన్ చేసి నిన్ను రమ్మన్నాను పెద్దమ్మ అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది ఇందుమతితో. అప్పుడే ఇక ఇందుమతి అయితే మంచి పని చేశావు జీవన, లేకుంటే నువ్వు ఇలా సడన్లా మన ఇంటికి వస్తే అందరు కూడా నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసేవారు, ఇక నాకు ఫోన్ చేసి మంచి పని చేశావు, కానీ ఇక నువ్వు ఆ ఇంట్లో ఉండడం చాలా అవసరం. నిన్ను చైతన్య ఇలా మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు కదా, నువ్వు కూడా చైతన్యను మోసం చేసి ఆ ఆస్తి మొత్తం నువ్వు చైతన్య ఆస్తి మొత్తం నువ్వు లాక్కోవాలి, ఆ ఆనందిని ఆదిత్యాన్ని ఇంట్లో బయటకు పంపించేయాలి, ఆ సునందాను ఇక నీ దారిలోకి తెచ్చుకోవాలి, ఇక ఆ చైతన్య గానికి ఇక తను నీకు చుక్కలు చూపించడం కాదు, నువ్వే ఇక చుక్కలు చూపించాలి ఆ చైతన్యకు. ఈ జీవనతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందని చైతన్యకు తెలిసొచ్చేలా చేయాలి. అది ఇక జీవన అంటే. ఇలా ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు రావడం ఏంటమ్మా, నువ్వు నా కూతురువి, ఇక నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నిన్ను తట్టుకోలేను అని ఇక ఇలా ఇందుమతి అయితే జీవనను ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే లేదు పెద్దమ్మ, నేను ఆ ఇంటికి వెళ్ళను, ఇక చైతన్య నన్ను ఇలా బెదిరిస్తూ ఉన్నాడు, నేను నిజం చెప్పేస్తాను ఇంట్లో, ఇక నువ్వే మా అన్నయ్యకి ఇలా యాక్సిడెంట్ చేశావని అని ఇక నన్ను బెదిరిస్తూ నాతో ఆడుకుంటున్నాడు, ఇక నన్ను ఆ ఇంట్లో బానిసను చేసి ఒక పని మనిషిలా కూడా చూడటం లేదు అని ఇక అంటూ ఉండగా, లేదు జీవన, ఇక నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించైనా సరే ఆ ఆస్తి మొత్తం నీ పేరు మీదుగా రాయించుకోవాలి. ఇక ఇటు పుట్టింటి ఆస్తి నీ వాటా నీకు ఉంటుంది, కానీ మెట్టింట్లో మొత్తం ఇక నీదే పెత్తనం చెలాయించాలి. ఆ చైతన్యకు, ఆదిత్యకు, ఆనందికి ఇక దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి అని ఇందుమతి అయితే జీవనకు ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఇక రెచ్చగొట్టి నువ్వు మళ్ళీ ఆ ఇంటికే వెళ్ళిపో అని ఇక నడి రోడ్డు మీద అర్ధరాత్రి ఇక జీవన ఇందుమతి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా ఇక ఆదిత్య వాళ్ళ నాన్న ఇక కార్లో ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఏంటి జీవన ఈరోజు ఇలా అర్ధరాత్రి ఈ ఇందుమతి ఆ పుట్టింటి ఇంట్లో ఉంటుంది కదా వీళ్ళ పెద్దమ్మ, ఇక ఆవిడతో ఇలా మాట్లాడడం ఏంటి? ఇక ఆ ఇంటికి మనకు ఆ ఇంటి మనుషులతో ఎలాంటి సంబంధం ఉండకూడదని మీ అమ్మ సునంద చెప్పింది కదా జీవనకు, అది వినిపించుకోకుండా మళ్ళీ ఇలా చేస్తుందేంటి జీవన అని ఇక వాళ్ళైతే ఆదిత్య వాళ్ళ నాన్న అయితే అసలు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో ఇక మనం తెలుసుకోవాలి అని ఇక కార్ స్టాప్ చేసి ఇక స్టార్టుగా ఉండి వీళ్ళు మాట్లాడుకునేది మొత్తం చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక అవునా ఈ జీవన మంచిది కాదా, ఇక ఆనందిలాగా జీవన కూడా మంచిదనుకున్నాము, కానీ ఇది పచ్చి మోసగత్తే. ఇక వాళ్ళ పెద్దమ్మతో కలిసి మన ఆస్తిని మొత్తం లాక్కొని మనను నడి రోడ్డు మీదకి తీసుకురావాలనేదే ఈ జీవన తలుచుకుంది. చైతన్య జీవనను ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడా అని ఇక అన్ని విషయాలు జీవన ఆదిత్యను ఇలా యాక్సిడెంట్ చేసిందనే విషయాలు కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ద్వారా ఇక చాటుగా విన్న ఇలా ఆదిత్య వాళ్ళ నాన్న తెలుసుకుంటారు. ఇక వెంటనే ఇక మీ అమ్మకు చెప్పాలి ఈ విషయం, ఈ జీవనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆనందిలాగా జీవన మంచిది కాదు, ఇక దీన్ని మార్చడం చాలా కష్టం అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య వాళ్ళ నాన్న అయితే. ఇక వెంటనే వీళ్ళు మాట్లాడుకునే మాటలు ఇలా వినేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు కార్లో ఇంటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి జీవన మళ్ళీ ఇక ఇంట్లోనే ఏమీ తెలియనట్టు అమాయకురాల్లాగా ఇక అత్త చెప్పింది వినుకుంటూ ఉంటూ ఉంటుంది. ఇక ఆదిత్య వాళ్ళ నాన్న అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఏంటి ఈరోజు మామయ్య బావగారు నాతో ఇలా కోపంగా మాట్లాడుతున్నారు, ఇలా చూస్తున్నారేంటి నా వైపు అని ఇక జీవనకు అనుమానం వస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే ఏమై ఉంటుంది అని ఇక జీవన ఆలోచిస్తూ ఉంటుంది. మనం ముందుగా చైతన్యని అడిగి తెలుసుకోవాలి ఈ జీవన ఎలాంటిదో అని ఇక ఆదిత్య వాళ్ళ నాన్న అయితే చైతన్య దగ్గరికి వెళ్ళి ఇక జీవన గురించి అన్ని విషయాలు తెలుసుకుంటారు. ఇక మనం నెమ్మదిగా జీవనను మార్చుకోవాలి, జీవనలో మంచితనం వచ్చేలా చేయాలి, ఆనంది వదినలాగా జీవనను కూడా మనం మంచిగా మార్చుకోవాలి. మనకు అన్నీ తెలిసినా కూడా తెలియనట్టు జీవన ముందు నటిస్తూ ఇక జీవనకు మనం సరైన విధంగా బుద్ధి చెప్పాలి అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు తన నాన్న తన అన్నయ్యతో. ఇక జీవనను ఏమీ అనకుండా జీవనతో ఇలా చెయ్యమని చెప్తుంది కదా ఇందుమతి, ఆ జ్యోతమ్మ ఇంట్లో ఉంటున్న ఇక వాళ్ళ ఇందుమతి పెద్దమ్మ తనకు బుద్ధి చెప్పాలి, జీవనకు కాదు అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే చైతన్య వాళ్ళ నాన్న అయితే ఇక దాని సంగతి నేను చూసుకుంటానురా, నాకు వదిలేయండి, మీరేం పట్టించుకోకండి అని ఇక అంటూ ఉంటాడు. మళ్ళీ ఇక జీవన ఇందుమతి ఖచ్చితంగా ఇక ఆ ప్లేస్ దగ్గర కలుస్తారు. అప్పుడు ఇక ఆ ఇందుమతి దగ్గరికి వెళ్ళి నేను ఇక సరైన విధంగా బుద్ధి చెప్తాను అని ఇక అనుకుంటూ ఉంటాడు ఇక చైతన్య వాళ్ళ నాన్న అయితే. ఇక జీవన అయితే రోజు గంట గంటకు ఒకసారి ఇలా ఇందుమతికి కాల్ చేసి మాట్లాడుతూనే ఉంటుంది. ఇక వీళ్లకు జీవన గురించి నిజం తెలిసింది కాబట్టి ఇక జీవనపై ఒక కన్నేసి ఉంచుతారు. ఎప్పుడు ఎవరితో మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్తుంది అవన్నీ ఇక గమనిస్తూనే ఉంటారు ఇక జీవన వాళ్ళ మామయ్య, ఇక చైతన్య, చైతన్య వాళ్ళ అన్నయ్య. ఇక అప్పుడే ఒకరోజు మళ్ళీ ఇక ఇందుమతిని కలవడానికి ఇక జీవన బయలుదేరుతుంది. మళ్ళీ అప్పుడు కలిసిన ప్లేస్ దగ్గరే ఇద్దరు కూడా ఇలా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చైతన్య వాళ్ళ నాన్న చాలా కోపంగా వెళ్ళి ఇందుమతి చెంప పగలగొడతాడు. ఏంటి ఇక జీవన మంచిగానే ఉంది, నువ్వే జీవనను ఇలా మార్చేస్తున్నావు, ఇక మా ఇంటిని మొత్తం ఇలా దోచేయమని జీవనతో చెప్తున్నావా? నీ మాటలు మేము మొన్నే విన్నాము, అయినా కూడా మళ్ళీ ఈరోజు మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో వినడానికే వచ్చాము, కానీ నువ్వు మొత్తం మా కుటుంబాన్ని నాశనం గురించే మాట్లాడుతున్నావు, నీకు ఎంత ధైర్యం మా కోడల్ని ఇలా మార్చి మమ్మల్ని మోసం చేయమని చెప్తావా అనిక ఈ రోజైతే చైతన్య వాళ్ళ నాన్న ఇందుమతి చెంప పగలగొడతాడు. ఇక ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి వీడు ఎక్కడి నుండి విన్నాడు, అసలు వీడు ఎప్పుడొచ్చాడు అని ఇక షాక్లో ఉంటుంది ఇందుమతి జీవన అయితే. అప్పుడే ఇక జీవన అయితే నన్ను క్షమించండి మామయ్య, ఇక చైతన్య నన్ను ఇలా మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, అందుకే కోపంతో నేను ఇలా చేస్తున్నాను, మా పెద్దమ్మని ఏమీ అనొద్దు అని ఇక బ్రతిమాలుతూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇక చైతన్య వాళ్ళ నాన్నను. అప్పుడే ఇక జీవనను కూడా చాలా తిడుతూ ఉంటాడు. అసలు నీకు బుద్ధుంటే కదా ఇక ఇలాంటి వాళ్ళతో ఇలా మాట్లాడడానికి. మీ ఇంట్లో మీకు పెద్దమ్మ కావచ్చు, కానీ మీ అత్తయ్య సునంద ఏమని చెప్పింది? ఇక మీ పుట్టింటి వాళ్ళతో నువ్వు మాట్లాడొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, నీకు పుట్టిల్లే లేదని చెప్పింది. ఇక మీ అత్తయ్య మాట ప్రకారం నువ్వు ఉండాలి, కానీ ఇలా మీ పుట్టింటి వాళ్ళను చాటుగా కలిసి ఇలా మా కుటుంబాన్ని ఇలా చేస్తున్నావని మీ అత్తయ్యకు తెలిస్తే నిన్ను ఏం చేస్తుందో తెలుసా అని ఇక బెదిరిస్తూ ఉంటాడు ఇక చైతన్య వాళ్ళ నాన్న జీవననైతే. అప్పుడే ఇక జీవన అయితే అత్తయ్యకు చెప్పొద్దు మామయ్య, నన్ను క్షమించండి, ఇక నుండి నేను బుద్ధిగా ఉంటాను అని ఇక బ్రతిమాలుతూ ఉంటుంది జీవన అయితే తన మామయ్యను. అప్పుడే ఇక తన మామయ్య సరే చూస్తాను కదా, ఇక నుండి బుద్ధిగా ఉంటావా లేకుంటే ఇక ఏం చేస్తావనేది ఇక నిన్నే నేను గమనిస్తూ ఉంటాను, ఆనందిలాగా నువ్వు మంచిదానివి అనుకొని నిన్ను కోడలుగా చేసుకున్నామని సంతోషంగా ఉన్నాము, కానీ నువ్వు ఇలాంటి దానివా అని ఇక చాలా కోపంగా తన కోడల్ని తీసుకొని మళ్ళీ ఇక ఇందుమతి చెంప పగలగొట్టి తన ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఈ విధంగా చైతన్య వాళ్ళ నాన్న అయితే ఇక ఇందుమతి అయితే మళ్ళీ ఇక జీవనతో ఫోన్ మాట్లాడాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఇక ఇప్పుడు ఇచ్చిన షాక్ అయితే ఇక చాలా రోజులుగా భయం అలాగే ఉంటుంది. ఇక జీవనను కలవడం, జీవనతో మాట్లాడడం అన్నీ మానేస్తుంది ఇందుమతి అయితే. ఇక అందరూ కూడా ఏంటి జీవన నిజంగానే మారిందా లేకుంటే నటిస్తుందా అని ఇక షాక్లో ఉంటారు. ఇక ఈ విధంగా ఆదిత్య, చైతన్య, ఇక చైతన్య వాళ్ళ నాన్న అయితే ఇలా ఇందుమతి జీవన మాటలు చాటుగా విని ఇందుమతి చెంప పగలగొట్టి జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పబోతున్నారు. ఇక ఈ విషయాలన్నీ సునందకు చెప్తే ఇంట్లో చాలా గొడవలు అవుతాయి అని ఇక వీళ్ళు ముగ్గురే జీవన గురించి తెలుసుకొని చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. జీవనని ఎలాగైనా మార్చాలని వీళ్ళు ముగ్గురు ప్రయత్నిస్తూ ఉంటారు. చూద్దాం మరి జీవనను ఆనందిలాగా మార్చబోతున్నారా? ఇక జీవన మనసు మారుతుందా? లేకుంటే ఇక చాటుగా మళ్ళీ ఇంకేమైనా చేయబోతుందా? ఈ కుటుంబాన్ని జీవన అనేది చూడాలి. ఖచ్చితంగా చైతన్య వాళ్ళ నాన్న అయితే ఇక జీవనని ఇక గమనిస్తూ ఉంటాడు. ఈ కుటుంబానికి ఏమీ కాకుండా కాపాడుకుంటాడు అనిపిస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ హేమావతి అయితే ఇక జీవన కోసం చాలా ఏడుస్తూ ఇక ఈ రోజైతే మెట్ల నుండి కింద పడిపోతుంది. ఇక అప్పుడే జ్యోతమ్మ ఇక జడ్జి తాత అందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక తలకు పెద్ద గాయం అవుతుంది ఈ రోజైతే హేమావతికి. మరి ఇక జీవనపై బెంగ పెట్టుకున్న హేమావతికి ఇక ఆరోగ్యం మొత్తం నశించి ఇక జీవన కోసం ఇక జీవనం చూడడం కోసం ఇక వెయిట్ చేస్తూ ఉంటుందా మరి హేమావతి? జీవనను చూసేదాకా నేను ఇలాగే ఉంటాను, నా జీవన నాకు కావాలి అని ఇక హేమావతి అయితే తన ఎంతో ఇష్టమైన తన మనవరాలు కోసం ఇలా పరితపిస్తూ ఉంటుంది. మరి ఇక జీవన తన గ్రాని కోసం రాబోతుందా పుట్టింటికి? సునంద ఇక జీవనను పంపించబోతుందా హేమావతి కోసం అనేది చూడాలి. లేకుంటే ఆనంది ఏదో ఒక ప్లాన్ ద్వారా జీవనను ఖచ్చితంగా హేమావతికి దగ్గర చేస్తుంది ఆనందే అనిపిస్తుంది. ఎందుకంటే ఆనంది ఎవరికి ఇలా ప్రమాదం జరిగినా ఊరుకోదు కదా, అందరికీ సహాయం చేయాలని గుణం ఉంటుంది ఆనందికైతే. ఖచ్చితంగా ఇక జీవననైతే హేమావతికి దగ్గర చేస్తుంది సునందాకు తెలియకుండా. ఇక ఒకవేళ సునందాకు తెలిసిన ఆనందిని తిడుతుంది, కానీ అవి మొత్తం భరిస్తూనే ఉంటుంది ఆనంది అయితే. చూద్దాం మరి ఇక చివరికి ఇక ఆనంది అనుకున్న మేరకు ఈ రెండు కుటుంబాలను కలపబోతుందా, లేకుంటే జీవన అనుకున్నట్టు జీవన ఇక మొత్తం పుట్టింటి ఆస్తులు మెట్టింటి ఆస్తులు తన పేరు మీదుగా రాయించుకొని ఈ కుటుంబాల మధ్య మరింత కోపాలను పెంచబోతుందా జీవన, లేకుంటే ఆనంది రెండు కుటుంబాలను కలపబోతుందా అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.